నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజైతే మంచి టేస్టీ కర్రీ చేయబోతున్నా, రొయ్య పొట్టు కాకరకాయ కర్రీ చేయబోతున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. kakarakaya రొయ్య పొట్టు కర్రీ చేయడం కోసం నేను కాకరకాయలను తీసుకున్నాను, రొయ్య పొట్టు తీసుకున్నా. ఈ రొయ్య పొట్టు వేడి నీళ్ళల్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. kakarakaya కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పొట్టుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్య పొట్టు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, చూడండి, రొయ్య పొట్టు అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకుని బాగా పిసుకుతూ వాష్ చేసుకోవాలి. అలా కడగడం వల్ల కాకరకాయలో చేదు ఉండదు. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అయితే బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కాకరకాయ ముక్కల్ని కుక్ చేసుకుందాం. ఓకే, చూడండి, కాకరకాయ ముక్కలు అయితే బాగా కుక్ అయ్యి ఆయిల్ సెపరేట్ అయింది కదా. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాయి అన్నమాట. ఇప్పుడైతే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, కర్రీ అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చూడండి, కర్రీ అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసుకోవాలి. మనం కాకరకాయ కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం చింతపండు గుజ్జు వేసుకుని కర్రీ చేసుకుంటే కాకరకాయలో చేదు ఉండదు. ఈ కర్రీ అయితే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని నిదానంగా కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఎంత బాగా కుక్ అయిందో. కాకరకాయ రొయ్య పొట్టు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి ఓన్లీ కరివేపాకే వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, రొయ్య పొట్టు కాకరకాయ కర్రీ రెడీ. రొయ్య పొట్టు కాకరకాయ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.